అందరికీ నమస్కారము. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేదానికి వైసీపీ రకరకాల కుట్రలతో మళ్ళా స్టార్ట్ చేశారు వాళ్ళ పాత ప్రోగ్రాము. మనము పురాణాల్లో చదువుతాము, ఋషులు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు వచ్చి భగ్నం చేస్తారని. అదే విధానము మళ్ళా వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు పొద్దున్నే సింగపూర్కి సంబంధించిన మంత్రి గారు ఒక ట్వీట్ చేయటం జరిగింది. ఇది నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టికి తేవాలనుకుంటున్నాను. వారు చేసిన ట్వీట్లో, had a good meeting with Andhra Pradesh Chief Minister Chandrababu Naidu garu. AP is India's fastest growing state with strong potential. ఈరోజు పొద్దున్నే నిన్న చంద్రబాబు గారితో ఒక మీటింగ్ జరిగింది మాకు. ఇండియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఒక మంచి పొటెన్షియల్ ఉంది అని చెప్పి వారు రాయటం జరిగింది. అంటే కొన్ని మెయిన్ పాయింట్సే చదువుతాను. During Mr. Naidu's tenure 2014 and 19, Singapore supported AP in development of its capital. Singapore companies also won Swiss Challenge tenders. అంటే 14-19 చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏపీ క్యాపిటల్ సపోర్ట్ చేయటం జరిగింది, సింగపూరు. అదేవిధంగా స్విస్ ఛాలెంజ్ విధానంలో కూడా టెండర్ సింగపూర్ కంపెనీస్ తెచ్చుకోవటం జరిగింది అని చెప్పి వారు చెప్పినారు. కానీ కొత్త ప్రభుత్వం 2019లో రాగానే ఈ సింగపూర్ కన్సార్టియంని పంపించేయటం జరిగింది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే క్లియర్గా ఏ విధంగా తప్పులు జరిగినాయి, ఏదో డిస్టర్బెన్స్ వస్తున్నట్టు, ఏ విధంగా తప్పులు జరిగినాయి అప్పుడు అని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. అప్పటి ప్రభుత్వం చేసిన దాని కొరకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆ ట్వీట్లో వారు ఏమన్నారంటే, although Singapore consortium will not be reconstituted, అంటే మళ్ళా ఆ సింగపూర్ కన్సార్టియంని మళ్ళా మేము తెచ్చే ఉద్దేశము లేదు, ఎందుకంటే వీళ్ళు చేసిన డ్యామేజ్, అటువంటి డ్యామేజ్ వీళ్ళు గతంలో చేస్తుండరు. కానీ చంద్రబాబు నాయుడు గారిని చూసి మేము ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్లో మా వంతు మేము సహకరిస్తాము అని చెప్పి చెప్తాం జరుగుతూ ఉంది. అంటే కేవలము గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసే మేము ముందుకు వస్తున్నాము. గతంలో మీరు చేసిన తప్పుల వల్ల మేము ఆ సింగపూర్ కన్సార్టియంతో మళ్ళా రాదలుచుకోలేదు అని కూడా చెప్పి రాయటం జరిగింది. అంటే ఎటువంటి డ్యామేజ్ వీళ్ళు చేశారో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీ టైంలో మీరు చూస్తే భూములు దోచుకున్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చి. కానీ టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగానే అంతర్జాతీయ కంపెనీలతో ముందుకు రావటం జరుగుతూ ఉంది. కొన్ని ఒక 4-5 వాస్తవాలు కొన్ని మీ ముందుకు తేవాలనుకుంటున్నాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరం అధికారంలోకి రాగానే 250 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వము మొదటి సంవత్సరంలోనే 1000 రూపాయలు పెన్షన్కి పెంచడం జరిగింది. అప్పుడు అమ్మ ఒడి కింద 13,000 రూపాయలు 42 లక్షల మందికి ఇవ్వటం జరిగితే ఇప్పుడు 26 నుంచి 52 వేలు ఒక్కొక్క కుటుంబానికి అందుతూ ఉంది. 67 లక్షల మందికి ఇది ఇవ్వటం జరుగుతూ ఉంది. అప్పుడు డిఎస్సి తీసుకొని వస్తానని చెప్పి మాట తప్పి మడమ తిప్పి ఏమి చేయకుండా వెళ్ళిపోయినారు. ఇప్పుడు మొదటి సంవత్సరంలోనే 16,347 ఉద్యోగాలు కలిగటం జరిగింది డిఎస్సి ద్వారా. అప్పుడు అన్నా క్యాంటీన్ని రద్దు చేయటం జరిగింది. ఇప్పుడు దాదాపు 2.5 లక్షల మందికి 5 రూపాయలతో భోజనము కలిగటం జరుగుతూ ఉంది. అప్పుడు మన గ్యాస్ రేట్లు పెంచడం జరిగింది. ఇప్పుడు ఉచిత గ్యాస్ 1,83,000 మందికి ఇవ్వటం జరుగుతూ ఉంది. 23, 24లో కేవలము 41 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం స్వీకరిస్తే ఈరోజు అదే 55 లక్షల మెట్రిక్ టన్నులు 13,000 కోట్లతో సేకరించడము ప్రభుత్వం జరిగింది అని చెప్పి ఇట్లా చదువుకుంటూ పోతే లిస్టు చాలా ఎక్కువ ఉంది. సో వాళ్ళు చేసే దుష్ప్రచారాలు, ఇక్కడ జరిగిన వాస్తవాలు కొన్ని ప్రజల దృష్టికి నేను తీసుకొని రావటం జరుగుతూ ఉంది. సిబిఎన్ గారు పరిశ్రమల్ని తెచ్చేందుకు భవిష్యత్తు బాగా చేసేదాని కొరకు ప్రయత్నిస్తూ ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళకి భయం చుట్టుకుంది. ఏమని అని అంటే మేము ఇంకా ఉండలేమేమో, ఇంకా మాకు ఫ్యూచర్ లేదేమో అని చెప్పి రకరకాల కుట్రలతో ఎట్ట అడ్డుకోవాలా అని చెప్పి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉండరు. చనిపోయే వైసీపీ పార్టీని ఎట్లా కాపాడుకోవాలా అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉండరు. ఇప్పుడు చూస్తే గత కొన్ని రోజుల్లో మీడియాలో కూడా ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణానికి హాని ఉందని చెప్పి ఒక కొత్త డ్రామా మొదలుపెట్టినారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా హాని చేస్తారా? ఈ చంపేది, గొడ్డలిది, ఇటువంటి సంస్కృతి పేటెంట్ వైఎస్ఆర్ వాళ్ళకే ఉంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. నిన్న హైదరాబాద్ నుంచి నేను విజయవాడకి వస్తూ ఉంటే మా ఆఫీస్కి సంబంధించిన స్టాఫ్ నాకు గంట ముందే నేను హైదరాబాద్లో టేక్ ఆఫ్ కాకముందే కారు లోపలికి పోనీయట్లేదు సార్ ఎయిర్పోర్ట్ లోపలికి అని అన్నాడు. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంట, సెక్యూరిటీ కొరకు పోనీయట్లేదని. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని అంటే గంట ముందే వెహికల్స్ పోనీయకుండా ఆపుతుండి అటువంటి సెక్యూరిటీ ఇస్తున్నారు అని అంటే ఆ సిఐది అతి ఉత్సాహమో లేకపోతే మరి అటువంటి సెక్యూరిటీ ఇస్తున్నారో ఒకసారి ప్రజలు గమనించాలా అని చెప్పి నేను కోరుకుంటూ, ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పినారు విఐపి మూవ్మెంట్ ఉంటే 5 నిమిషాల కన్నా ఆపకూడదని. అటువంటిది గంట ముందే మనుషులు పోనీయకుండా ఆపినాడు అని అంటే ఎటువంటి సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉంది, కానీ ప్రజల్లో మాత్రము ప్రాణహాని ఉంది అని చెప్పి ఏదో దుష్ప్రచారాలు చేసుకుంటూ పబ్లిక్ సింపతి తెచ్చుకునేదానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి మనం తెలుపుకుంటున్నాం. రాష్ట్రంలో ఈరోజు పరిశ్రమలు పెట్టుబడులు రాకుండా జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడు. కొన్ని మీకు ప్రజల దృష్టికి తేవాలి. అమరావతికి లోన్ కోసము వరల్డ్ బ్యాంక్ దగ్గరికి మనం అప్రోచ్ అయితే ఇవ్వద్దు, ఇక్కడ రకరకాల సమస్యలు ఉన్నాయి, ఈ లోన్ వేస్ట్ అయిపోద్ది, ఈ అమరావతి రాదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి మీరు కంప్లైంట్ చేసింది వాస్తవము కాదా అని చెప్పి నేను ఈరోజు చెప్తున్నాను. అదే అమరావతిలో ఎవరన్నా ఇన్వెస్టర్స్ వస్తే రావద్దు, ఫ్యూచర్లో మేము దీన్ని అడ్డుకుంటాము అని చెప్పి మీరు సంకేతాలు ఇస్తుండేది వాస్తవము కాదా? అదేవిధంగా ప్రభుత్వానికి లోన్స్ తెచ్చేదానికి బ్యాంకుల దగ్గరికి పోతే ప్రభుత్వము దివాళా తీసే పరిస్థితిలో ఉంది, లోన్లు ఇవ్వద్దు అని అనేక బ్యాంకులకి మీరు ఈమెయిల్స్ పెట్టింది వాస్తవము కాదా? అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పి వస్తుంటే ఈడ పెట్టొద్దు, ఈడ రిస్క్ ఎక్కువ ఉంది, ఈడ పరిస్థితులు సరిగ్గా లేవు అని చెప్పి ఆ కంపెనీలు కూడా మీరు ఈమెయిల్స్ పెట్టి వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించటాలు వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. పరిశ్రమల్ని ఆకర్షించేదానికి ఈరోజు కొత్త కొత్త పాలసీలు తేవటం జరిగింది. IT policy, food processing policy, MSME policy, electronic policies అని అట్లా దాదాపు 22 కొత్త పాలసీలు కూటమి ప్రభుత్వం తీసుకొని రావటం జరిగింది. Andhra Pradesh pro business, industry friendly, one of the best states in India అని చెప్పి ఈరోజు భారతదేశం అంతా మాట్లాడుతూ ఉంది. అనేక సార్లు నేషనల్ మీడియాలో కూడా లోకేష్ గారు ఏ విధంగా కంపెనీల్ని ఆకర్షిస్తున్నారు అని చెప్పి అనేక సార్లు నేషనల్ మీడియాలో ఈ అంశం గురించి వాళ్ళు ప్రస్తావించడం కూడా జరిగింది. అంటే ఇంత అద్భుతమైన పని జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు ఏ విధంగా చేస్తూ ఉంది వైసీపీ అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఏమి చేసింది కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం రోజుల్లో అంటే దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొని రావటం జరిగింది.
8,50,000 ఉద్యోగాలు దాని ద్వారా కల్పిస్తారు, కమిట్మెంట్ ఉంది అని చెప్పి కూడా తెలపటం జరుగుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరం మీరు చూస్తే 1,80,000 కోట్ల పెట్టుబడులు తరిమేశాడు. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ని తరిమేశారు, HCLని తరిమేశారు, IBM కంపెనీని తరిమేశారు, HSBCని తరిపేశారు, లూలు గ్రూపు, తర్వాత అమర్ రాజా, ఇట్లా మన కియా కంపెనీకి 17 అనుబంధ సంస్థల్ని తరిమేశారు, అశోక్ లేలాండ్ని తరిమేశారు, అండ్ అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు. అట్లా అనేక కంపెనీలు తరిమేసిన ఘనత వైఎస్ఆర్ పార్టీకి దక్కింది. సో అప్పుడు అందరు అనేవాళ్ళు సాఫ్ట్వేర్ని తరిమేశారు, హార్డ్వేర్ని తరిమేశారు, చివరికి అండర్వేర్ కంపెనీ జాకీ కంపెనీని కూడా తరిమేసిన ఘనత వైసీపీకి దక్కింది అని చెప్పి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. దాదాపు చూస్తే వైఎస్ఆర్ టైంలో ఒక 10 లక్షల కోట్లు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి రాకుండా వెళ్ళిపోయినాయని చెప్పి మాత్రము మనకి ఒక అంచనా రావటం జరుగుతూ ఉంది. మరొకటి గుర్తు చేయాలి, ఆ టైంలో కరెంట్ కంపెనీలు ఏ రెన్యూబుల్ కంపెనీ, ఎనర్జీ కంపెనీస్ ఉన్నాయో ఆ అగ్రిమెంట్స్ కూడా మీరు క్యాన్సిల్ చేయటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వచ్చి మీరు చేసేది తప్పు, అది చేయొద్దు, రాష్ట్రానికే కాదు దేశానికి ఇబ్బంది అవద్ది అని చెప్పి అనేక సార్లు మీకు చెప్పినా మీరు పట్టించుకోకుండా కొన్ని అగ్రిమెంట్స్ మీరు క్యాన్సిల్ చేశారు. వాళ్ళు ఏం చేశారు, కోర్టుకు పోయి ఆర్డర్లు తెచ్చుకొని దాదాపు 12,600 కోట్లు కరెంటు వాడకపోయినా కానీ ఫ్రీగా వాళ్ళకి మనం కట్టించాల్సి వచ్చింది. సో ఈ 12,600 కోట్లకి కేవలము జగన్మోహన్ రెడ్డి ప్రజల డబ్బులు దుర్వినియోగం చేసిన మనిషి కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. అదే సమయంలో ఈ అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేసినప్పుడు జపాన్ అంబాసిడర్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఫైనాన్షియల్ టెర్రరిజం జరుగుతుంది అని చెప్పి చెప్పిన మాట వాస్తవము కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. వైఎస్ఆర్ ప్రభుత్వము ఏమి పెట్టుబడులు మీరు తెచ్చినారు అని చెప్పి అప్పుడు మేము ప్రశ్నిస్తే, ఇప్పుడే పిట్ట గుడ్డు పెట్టింది అని చెప్పి చెప్పి దాదాపు 5 సంవత్సరాలు ఆ గుడ్డు పిట్ట అని చెప్పి మాటలు చెప్పి మీరు టైం పాస్ చేసి మీరు వెళ్ళిపోయినారు ఏం చేయకుండా అని చెప్పి మాత్రము తెలుపుకుంటున్నాను. మరొక దుష్ప్రచారం, ఉర్సా కి 95 పైసలకే భూములు ఇచ్చినారు అని చెప్పి దుష్ప్రచారం మీరు ఈరోజు చేస్తున్నారు. ఎక్కడ అని చెప్తే దాన్ని నిరూపించలేకపోయినారు. వాస్తవం ఏంది అని అంటే ఎకరా 55 లక్షలు, వాళ్ళు ఆఫీస్ పెట్టుకునే ప్రెమిస్కి మాత్రము దాదాపు కోటి రూపాయల్లో ఒక ఎకరాకు వాళ్ళు తీసుకోవటం, కోటి రూపాయల పైనే తీసుకోవటం జరుగుతూ ఉంది. సో వాస్తవాలు ఏంది, వీళ్ళ ప్రచారం ఏంది ఒకసారి ప్రజలు గమనించాలి. దోపిడీ అంటే ఏందో నేను చెప్తాను. ఎకరా రూపాయి 87 రూపాయలకి చొప్పున 43.6 ఏకర్స్ రాష్ట్రంలో ఉండే మంచి ఏరియాల్లో ఉండే భూములన్నీ వైసీపీ కార్యాలయాలకి జగన్మోహన్ రెడ్డి కేటాయించుకున్నాడు. అంటే 87 రూపాయలు లెక్కన 43 ఎకరాల 0.6 మీరు చేసినారు అని అంటే ఇది దోపిడీ. అంటే అంత తక్కువకి విలువైన భూములు మీ పార్టీ ఆఫీసులకి మీరు కేటాయించుకున్నారు, ఇది వాస్తవం. తర్వాత మరొకటి, 2014-19 మధ్యలో అమెరికా కంపెనీలు, సింగపూర్ కంపెనీలు, దక్షిణ కొరియా కంపెనీలు, యూకే, జపాన్ ఈ కంపెనీలన్నీ దాదాపు 65,327 కోట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్గా పెట్టుబడి పెట్టడం జరిగింది. అంటే భారతదేశంలో ఆ టైంలో వచ్చిన దానికి 14.7% పెట్టుబడులు రావటం జరిగింది. వన్ ఆఫ్ the అంటే సెకండ్ హైయెస్ట్ భారతదేశంలో FDI foreign direct investment అప్పుడు రావటం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆ 5 సంవత్సరాల్లో కేవలము 6,800 కోట్లే పెట్టుబడులు వచ్చినాయి. అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా తక్కువ పెట్టుబడి వచ్చింది. బ్యాక్వర్డ్ స్టేట్స్, చిన్న చిన్న రాష్ట్రాలకు కూడా మనకన్నా ఎక్కువ వచ్చింది. అంటే ఇన్వెస్టర్స్కి, ఫారెన్ ఇన్వెస్టర్స్కి ఈ రాష్ట్రం పైన నమ్మకం పూర్తిగా కోల్పోయినారు అని చెప్పేదానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. మరొకటి, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కోర్టు పర్మిషన్ తీసుకొని నేను దావోస్కి పోవాలా అని చెప్పి సతీ సమేతంగా ఒక ప్రైవేటు విమానంలో దావోస్ పర్యటన చేస్తున్నారు. పెట్టుబడులు తీసుకొని రాలేదు, కేవలము అదొక ఫ్యామిలీ ఎక్స్కర్షన్ రకంగా ప్రజల డబ్బుతో ఒక ట్రిప్ చేసుకొని వచ్చినారు అని చెప్పి మాత్రం ఈరోజు మరొకసారి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి దావోస్కి పోయినాడు, జర్మనీకి పోయినాడు, అమెరికాకి పోయినాడు, అట్లా పర్యటనలు చేసినాడు. పెట్టుబడులు ఒక రూపాయి అన్నా తీసుకొని వచ్చినాడా అని చెప్పి మరొకసారి నేను ప్రశ్నిస్తూ, కేవలం ఫోటోలు, మీడియాలో ప్రచారము, నేను ఏదో పోతున్నాను ఏదో తెస్తున్నాను అని చెప్పి చెప్పినాడు, ఒక రూపాయి కూడా తీసుకొని రాలేదు అని చెప్పి మాత్రము ఈరోజు నేను తెలుపుకుంటున్నాను. సీఎం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సింగపూర్ పర్యటన పోతే వేస్ట్ అని చెప్పే మాటలు వాళ్ళు మాట్లాడతారు. ఎందుకు పోయినారు అని అంటే పెట్టుబడుల్ని ఆకర్షించేదానికి, అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను పెంచేదానికే ప్రధాన ఎజెండాతో ఈరోజు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మంత్రులు, కూటమి ప్రభుత్వం పోవటం జరిగింది. రాష్ట్రంలో పరిశ్రమల్ని స్థాపన కొరకు రాష్ట్రంలో ఉండే వనరుల గురించి ఈ వేరే దేశాల్లో కూడా తెలిపి ఆకర్షించే దానికి వీళ్ళందరూ పెట్టుబడులు తెచ్చేదాని కొరకు పోవటం జరిగింది. ఈ అన్ని లింక్స్ వస్తూ ఉన్నాయి. ఈరోజు జరిగే ప్రతి మీటింగ్ గురించి, ప్రజెంటేషన్ గురించి మీరు ఇప్పుడు లింక్స్ చూడొచ్చు. ఎంత అద్భుతంగా మన రాష్ట్రం గురించి చెప్పడం జరుగుతూ ఉంది, ఎంత అద్భుతంగా అక్కడ ఉండే కంపెనీస్ని ఆకర్షించే విధంగా ఈ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, చేస్తున్నారో మనం చూస్తున్నాం. అది కళ్ళుకు వీళ్ళకి కనపడుతులేదు, అది వీళ్ళకి బాధగా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. మొన్న దుబాయ్కి సంబంధించిన డెలిగేషన్ రావటం జరిగింది, ఆర్సెలార్ మిట్టల్ రావటం జరిగింది, రెన్యూ పవర్ ఇప్పుడు రావటం జరిగింది, గూగుల్ క్లౌడ్ రావటం జరిగింది, పెట్రోనస్ రావటం జరిగింది, సిస్కో రావటం జరిగింది. ఇవన్నీ లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు మొన్న దావోస్లో మాట్లాడి తీసుకొని వచ్చిందే. సో డిఫరెన్స్ చూడండి, వాళ్ళేమో ఎక్స్కర్షన్ ట్రిప్కు పోయినారు, ఇప్పుడేమో లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్స్తో ఏ విధంగా మనకి రిజల్ట్స్ కనపడుతున్నాయో ఒకసారి చూడాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. సో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రాష్ట్రంలో పెట్టుబడుల కోసము క్లియర్గా ఒక ఎజెండాతో పనిచేస్తూ ఉండారు, రిజల్ట్స్ కూడా మనకు కనపడతా ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము గతంలో పబ్లిసిటీ అండ్ కేవలము ఫ్యామిలీ టూర్సే చేసినారు అని చెప్పి మరొకసారి నేను తెలుపుకుంటూ, ఇప్పటికైనా ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు, మీరు వద్దు అని చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపించేసినారు. కనీసం మీకు ఆపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వని పరిస్థితి. మీకు నామాలే మిగిలినాయి. నామాలంటే ఏంది అని అంటే 11, అవి ఒక 2 నామాలు, ఇంకొకటి కింద గోచ అదొక నామము, మూడే మూడు నామాలు మీకు మిగిలినాయి. మీరు రాజకీయాల్లో పనికి రారు, మీరు ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకోపోయినారు అని చెప్పి తిరస్కరించి మిమ్మల్ని పంపించినప్పుడు గౌరవంగా మీరు ఇళ్లల్లో ఉండండి. ఈ విధంగా రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల్ని అడ్డుకోవద్దు, దుష్ప్రచారాలు చేయొద్దు, రాజకీయాల్ని ఇంకా దిగదార్చొద్దు. కేవలము మీ పార్టీని బతికించుకోవాలనంటే వేరే విధంగా ప్రయత్నించుకోండి, కానీ ఈ విధంగా చేయటము కరెక్ట్ కాదు అని చెప్పి మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు ఈ వాస్తవాలు పెడుతున్నాము. మిమ్మల్ని తిరస్కరించినా కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వీళ్ళని తిరస్కరించినా కానీ ఏ విధంగా చెడు చేస్తున్నారో ఒకసారి గమనించాలా అని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను.